అనగనగనగనగా ఒక అడవిలో ఒక కుక్క ఉంది. ఆ కుక్క చాలా మంచిది. అది అటు ఇటు అడవిలో తిరుగుతూ ప్రశాంతంగా జీవిస్తూ ఉంది. దానికి ఒకరోజు అనిపించింది, ఎలాగో ఇలా ఒంటరి జీవితాన్ని గడపగలం, నాకు ఎవరైనా తోడు ఉంటే బాగుండు, తోడంటే నాతో బాగా ముచ్చటించి మంచిగా వ్యవహారం చెప్పేవాళ్ళు నాకు కావాలి, బాగా పలకరిస్తూ మంచి మంచి మాటలు చెబుతూ మంచి కబుర్లు చెప్పేవాళ్ళు నాకు తోడుగా ఉంటే బాగుండు, వాళ్ళని నేను హ్యాపీగా చూసుకుంటాను, వాళ్ళు కూడా నన్ను హ్యాపీగా చూసుకుంటారు అని ఈ కుక్క ఏదైనా ఒక మిత్రుడి కోసం వెతుకుతూ ఉంది. ఆ మిత్రుడు కనబడతాడేమో అని చూస్తూ ఉంది. ఇక అదే అడవిలో మరొక ఏనుగు సేమ్ కుక్కలాగానే ఎవరైనా మిత్రుడు కనబడతాడేమో, ఒంటరి జీవితాన్ని గడపలేక ఒంటరిగా ఉండలేక తాను ఎవరితో మాట్లాడాలో తెలియక ఒక మంచి మిత్రుడు ఉంటే ఆ మిత్రుడితోటి ఎన్నో కబుర్లు చెప్పుకోవచ్చు కదా అని ఏనుగు కూడా ఒక మంచి మిత్రుడి కోసం ఎంతగానో ఎదురు చూస్తుంది. ఇక ఆ మిత్రుడు అక్కడ ఎక్కడా కనబడటం లేదు. ఆ మిత్రుడిని వెతుక్కుంటూ అడవిలోకి తిరుగుతూ అలా ప్రయాణం మొదలుపెట్టేసింది ఏనుగు. అలా తిరుగుతూ తిరుగుతూ ఉండగా దానికి ఒక కుక్క కనబడింది. కుక్కను ఏనుగు ఇలా అడుగుతుంది, మిత్రమా, నువ్వు నాకు వెతగ్గా వెతగ్గా కనబడ్డావు, నువ్వు ఒక మంచివాడిలాగా ఉన్నావు, నాతో ఫ్రెండ్షిప్ చేస్తావా? మనం ఇద్దరం మంచి స్నేహితులుగా ఎందుకు ఉండకూడదు, మనం స్నేహితులు అవుదాం అని ఏనుగు కుక్కను అడిగింది. కుక్క కూడా కోరుకుంటుంది అదే కదా, ఒక మంచి మిత్రుడు కనబడితే స్నేహం చేసి తనతో ఎన్నో మాటలు చెప్పుకోవాలనే కదా కుక్క కూడా ఎదురు చూస్తుంది. సేమ్ అలాంటి వ్యక్తే తనలాగా ఆరాటపడుతున్న ఒక జంతువు కనబడటంతో కుక్క కూడా సంతోషపడింది ఏనుగుతోటి. అలాగే మిత్రమా, నువ్వు నాకు స్నేహితుడు అవుతావా? సరే, నేను కూడా నీకు ఒక మంచి స్నేహితుడు అవుతాను అంటూ రెండు స్నేహానికి ఒప్పుకున్నాయి. తర్వాత చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి ఏనుగు కుక్క. వాటి ఆనందానికి అవధులు లేవు. ఇన్నాళ్ళు జరిగిన జీవితం మొత్తం ఒక్కసారిగా రివిజన్ చేసినట్టు కుక్క ఏనుగుకి తన గతం అంతా చెబుతుంది. అలాగే ఏనుగు కూడా గతంలో ఏం జరిగిందో, తాను ఏం చేసిందో, ఏమేం సాహసాలు చేసిందో, ఎక్కడెక్కడికి వెళ్ళిందో అన్నీ కూడా ఏనుగు కుక్కతోటి చెబుతుంది.
అవన్నీ విని కుక్క చాలా సంతోషపడుతుంది. అవి రెండు చాలా సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి. ఇక అలా కొన్ని రోజులు గడుస్తూ ఉండగా కుక్క ప్రెగ్నెంట్ అయింది. ఆ విషయాన్ని ఏనుగుతో చెబుతుంది. ఏనుగు కూడా అదే విషయం కుక్కతోటి చెబుతుంది. ఏమిటంటే, నేను కూడా గర్భవతినే, నువ్వు నేను ఒకేసారి గర్భం దాల్చడం చాలా విచిత్రంగా ఉంది. మన స్నేహానికి తగ్గట్టు మన స్నేహపూరితంగా ఉండే మరొక అందమైన పిల్లలు మనకు పుడతారు అని ఏనుగు చెప్పింది. దాని కుక్క కూడా చాలా సంతోషపడింది. ఇద్దరు గర్భవతులుగా ఉన్నాయి. ఎన్నో మంచి విషయాలను చెప్పుకుంటూ ఉన్నాయి. అంతలోనే కుక్క ఈనింది. అది 6 పిల్లలకు జన్మనిచ్చింది. పిల్లలను చూసిన ఏనుగు చాలా సంతోషపడుతూ, నీ పిల్లలు ఎంత ముద్దుగా ఉన్నాయో అంటూ ఏనుగు ఆ కుక్క పిల్లల వైపే చూస్తూ ఉంది. కుక్క పిల్లలు కూడా చాలా ముద్దుగా ఏనుగుతోటి ఆడుకుంటూ ఉన్నాయి. కుక్క ఆ పిల్లల్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంది. ఇన్ని కుక్క పిల్లలు నాకు పుట్టాయి, వీటన్నింటికి నేనే అమ్మను అని అనుకుంటూ కుక్క చాలా సంతోషంగా ఉంది. తర్వాత రోజులు గడిచాయి. కుక్క మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. అవి ఏమిటంటే, కుక్క ఏనుగు ఒకేసారి గర్భం దాల్చారు. కానీ కుక్కకు ముందు పుట్టింది, కానీ ఏనుగుకి ఇంకా పుట్టనే లేదు అని అడగాలనుకుంటుంది. కానీ ఏనుగు బాధపడుతుందేమో అని చెప్పేసి కుక్క అడగలేదు. ఈలోగా కుక్క మళ్ళా ప్రెగ్నెంట్ అయింది. మరలా 6 పిల్లలకి జన్మనిచ్చింది. ఇలా ఏనుగు మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంది. తాను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే కుక్క 2 సార్లు గర్భవతి అయ్యి పిల్లలకి జన్మనిచ్చేస్తుంది. ఇంత ముద్దుగా ఉన్నాయో ఈ కుక్క పిల్లలు అంటూ ఆ కుక్క ఏనుగు రెండూ సంతోషపడుతూ ఉన్నాయి. కుక్క మాత్రం ఈసారి అడగాలి అని అనుకుంటుంది. అదే విషయాన్ని ఏనుగు దగ్గరికి వెళ్ళి కుక్క అడుగుతుంది. ఏమనంటే, ఏనుగు మిత్రమా, మనిద్దరం ఒకేసారి గర్భం దాల్చాం. అయినప్పటికీ నువ్వు మాత్రమే ఆగిపోయావు. నేనేమో 2 సార్లు డజను పిల్లలు కన్నాను. నీకెందుకని ఇంకా పుట్టలేదు అంటూ సందేహంగా అడుగుతుంది కుక్క. దానికి ఏనుగేమో, నాకు నీలాగా వెంట వెంటనే పుట్టరు మిత్రమా, నాకు చాలా సమయం పడుతుంది. సుమారుగా సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల లోపు నేను గర్భాన్ని మోయాల్సి ఉంటుంది. పుట్టే బిడ్డ నాలాగా చాలా బలంగా ఉంటుంది అని ఏనుగు చెప్పింది. అప్పుడు కుక్క అర్థం చేసుకుంటుంది. ఆహా, కుక్క త్వర త్వరగా పిల్లల్ని కనగలుగుతుంది. ఏనుగు అలా కాదనమాట, తక్కువ అనమాట. పిల్లల్ని కడుపులోనే ఎక్కువ రోజులు మోస్తుంది అని కుక్కకు అర్థమైంది. సారీ మిత్రమా, ఇలా అడిగినందుకు నన్ను క్షమించు అంటూ కుక్క ఏనుగు క్షమాపణ అడిగింది. మరేం పర్వాలేదులే మిత్రమా, నీకు తెలియని విషయాన్ని అడిగి తెలుసుకున్నావు అంతే అని ఏనుగు కుక్కతోటి చెప్పింది. కుక్క ఏనుగు రెండూ సంతోషంగా జీవించాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please share and subscribe. Thank you for your watching. మన కథల్ని చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your watching.